ఏది రాదా?
ఏది రాదు.
హెల్త్ డిపార్ట్మెంట్ ఎవరు? ఆయన రావాలి కదా. ఆ? సదరం పెడుతున్నారా మన దగ్గర? ఉమ్? ఏ బాబు, డిసిహెచ్?
ఆయన లేకపోతే ఇంక లేరండి సార్. మొత్తం మా నాన్నగారు కాపలా ఉన్నారు.
100% కావాలి. ఉమ్? సదరంలో వస్తారుగా, డిసిహెచ్ఎస్తో మాట్లాడు. ఇవన్నీ ఉండ్లు వచ్చినాయా? విజయలక్ష్మి ద్వామా ఎక్కడ పోయారు? ద్వామా విజయలక్ష్మి. గ్రామం వారీగా డేటా కూడా కావాలి కదా.
అలా చేస్తేనే బాగుంది సార్. కాలనీ వైజ్గా పెడితేనే బాగుంది సార్.
ఉమ్? ఉమ్. మా విజయలక్ష్మి, డేటా గ్రామం వారీగా కావాలి నాకు.
అవేర్నెస్ కావాలి సార్.
గ్రామం వారీగా మీరు ఈరోజే మీ అసిస్టెంట్ మీరు షేర్ చేయండి. ఆ డేటా తీసుకుని నా దగ్గరికి రండి, డిస్కస్ చేయండి. అంటే ఏ గ్రామంలో ఎంతమంది ఉన్నారు, tribal, more particularly Yanadi tribal ఒకడు ఉన్నారు, they are very poor. So అది మీరు తీసుకొని వస్తే దాని ప్రకారంగా మనం ద్వామాకి డైరెక్షన్స్ ఇద్దాం. వీళ్ళందరికీ జాబ్ కార్డు, వర్క్ కూడా ఇమ్మని చెప్పి నాకు లిస్ట్ కావాలి. హెచ్ఎస్
అది డిఎంఎన్హెచ్ఓ పరిధిలో they can move, they can't move అన్నప్పుడు ఈ పెన్షన్ వర్తిస్తుంది సార్.
వీళ్ళకి ఈయనకి
బోత్ లిమ్స్ వరకు అయితే అవ్వదు సార్. బోత్ ఆల్ ఫోర్ లిమ్స్
పోనీ అలాంటప్పుడు 6,000 లోపు వస్తాడు కదా, రద్దు చేయాలి కదా. వస్తుందా?
వస్తుంది.
ఓకే. సో మిగతా 15,000 కేటగిరీలోకి మీరు రారు. ఓకే, అంటే అలా కర్ర పట్టుకొని నడుస్తా వెళ్ళగలుగుతుంటారా? కొద్దిగా వెళ్తారు. మీరు ఏదైనా దుకాణం పెట్టుకుంటాను అంటే నేను మీకు డిఆర్డిఏ పీడి డిఆర్డిఏ ఆయన బయట, ఆయన ఈమెమవుతారమ్మా? మీ భార్య. ఓకే, బయటకు వెళ్ళి మాట్లాడండి. ఏదైనా లైవ్లీహుడ్ స్కీమ్ ఇచ్చేద్దాం. ముద్ర కానీ లేదా మన శ్రీనిధిలో కానీ, ఆమె కూడా గ్రూప్లో ఉంటుంది కదా ఎస్హెచ్జిలో, ఒక స్కీమ్ ఇచ్చేద్దాం వాళ్ళకి. ఓకే, మీరు వెళ్ళండి. ఆయనకి 6,000 రూపాయలు వస్తుంది. సో ఇంక అందులో డౌట్ ఏం లేదు. పైగా మీరు నా దగ్గరికి ఇంత దూరం వచ్చారు కాబట్టి కనీసం ఒక 2 లక్షలు మీకు లోన్ సౌకర్యం చేస్తాం. తిరిగి కట్టాలి, బట్ సబ్సిడీ ఉండేది పెట్టండి. మన శ్రీనిధిలో సబ్సిడీ లేదా? తిరిగి కట్టాలా? ఎంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్?
పెట్టుకుంటున్నాను సార్ షాప్.
పంచాయతీ అది. ప్రభాకర్, ఎవరికి అబ్జెక్షన్ లేకుండా ఉండే దగ్గర చూసుకొని పెట్టించుకోండి.
11 ఇలా సొంత స్థలంలో ఇల్లు వేసుకుంటుంటే వైఎస్ఆర్ వచ్చి దాడి చేశారు సార్. చీరాల టూ టౌన్లో కంప్లైంట్ ఇచ్చారు. ఈరోజు కేసు రిజిస్టర్ చేశారు సార్. తమరు కూడా మన చీరాల వచ్చి ఇచ్చాము సార్. ఇంతవరకు ఏమైనా చర్యలు తీసుకోవాలి. మన వేపాల మండలం వినాయక పురం సార్. అక్కడ బీసీలు కమిటా వాళ్ళు దొంగ సర్టిఫికేట్ తీసుకొని అక్కడ అన్ని కులాలను బెదిరిస్తున్నారు సార్. ఆల్రెడీ చిత్తూరు జిల్లా నుంచి కూడా మన ఎంఆర్ఓ గారు వెళ్ళాడు ఎస్టీ గారిని. ఆ జిల్లా గిరిజనులు కూడా వాళ్ళు లెటర్ చేశారు సార్ స్టాండ్ అది. అంత వాళ్ళు ఎస్టీ సర్టిఫికేట్ ఇచ్చినందువల్ల మొన్న అట్రాసిటీ కూడా.
ఓకే.